అందరికీ నమస్కారం. SavvySanvi ఛానల్కు స్వాగతం. ముందుగా మీ అందరికీ Maha Shivaratri శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం హనుమాన్ జంక్షన్లో మా తాతగారి ఇంటి దగ్గర స్వయంభూగా వెలసిన శ్రీ శ్రీ ముక్తికాంత సమేత ముక్తేశ్వర స్వామి వారి దేవాలయం గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే శ్రీ ముక్తికాంత సమేత ముక్తేశ్వర స్వామి దేవాలయం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని తామర పూలు ఎర్రవి ఉన్నాయో. ఇవి చూసాక దేవాలయంకి వెళ్దాం. ఇప్పుడు వరకు శ్రీ ముక్తికాంత సమేత ముక్తేశ్వర స్వామి ఆలయం చూసాం కదా. నెక్స్ట్ టెంపుల్ ట్రస్టీని అడిగి, శ్రీ నందూరి శర్మ గారిని అడిగి ఆలయ ప్రత్యేకత తెలుసుకుందాం.
అమ్మా, ఈ Perikeedu అనే కుగ్రామంలో ఈ స్వామివారు ఇక్కడ వెలవటం చాలా అదృష్టం. వారు ఈ రోజున ఇక్కడికి విచ్చేసి ఈ మనందరికీ ఆ సన్నిధిలో ఈ Perikeedu గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంది. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఈ స్వామివారు ఇక్కడికి వే వేంచేసి ఉన్నారు. అయితే కాలక్రమేణా కాలక్రమేణా ఈ ఈ ఆలయం శిథిలమై పూజా పునస్కారాలు తగ్గిపోయినందున ఆలయం ప్రాంగణం అంతా తుప్పలతో నిండిపోయింది. సుమారుగా పంతొమ్మిది వందల అరవైలో అరవై దశకంలో కంచి పరమాచార్య స్వామి వారు ఇక్కడికి రావటం, ఈ గ్రామానికి రావటం, వారు దేశాటనలో ఆ పాద పాద ఇదిలో ఇక్కడికి పాదయాత్రలో ఇక్కడికి వచ్చి వారు మన ఇంట్లో పెరికీడులో మూడు రోజులు వారు మూడు రాత్రులు ఇక్కడ ఉండటం, ఆ ఉన్నప్పుడు ఆయన పూజ అనంతరం ఉన్న పళంగా వారు లేచి గబగబా ఇక్కడికి రావటం జరిగింది. ఆ ఆ రావటంతో శిష్యులందరూ ఈ ఈ అడవిలాగా తుప్పలుగా కంపలో వారు దారి సరి చేసుకుంటూ వారిని పాపం తీసుకొచ్చారు. అప్పుడు ఇక్కడ ఒక స్వామివారు చిన్న శివలింగంలో ఉండి వారు దాన్ని అభిషేకం చేయటానికి ఆయన చేతిలో ఉన్న కమండలంతో అభిషేకం చేశారు. అభిషేకం చేస్తున్నప్పుడు ఆ ఒక నాగుపాము ఆ పడక దగ్గరికి స్వామి దగ్గరికి వచ్చేసింది. వెళ్ళు, ఆయన తమిళంలో ఇంకా వెళ్ళు మేము వచ్చాం కదా అని చెప్తే అది నడుచుకుంటూ అవతలికి పాక్కుంటూ వెళ్ళిపోయింది. వారు అభిషేకం చేయటానికి ఒక ఒక పాత్ర తీసుకొచ్చి ఆ కోనేరులో నీళ్లు తీసుకొచ్చి వారు ఇక్కడ కూర్చుని అభిషేకం చేసి వెళ్ళి వెళ్తూ వెళ్తూ ఇది మహాక్షేత్రం, కాశీని మించిన మహాక్షేత్రం అవుతుందని చెప్పి వెళ్ళారు. ఇది అరవైలో నేను చెప్పింది దశకంలో. మేమంతా చిన్న పిల్లలం అప్పుడు. ఊరికే ఈ ఊరంతా జాతరలాగా స్వామివారు వచ్చేటప్పటికి వారు నడిచే దైవము, వారి తర్వాత జయేంద్ర సరస్వతి గారు ఇద్దరూ ఇక్కడికి రావటం జరిగింది. మేము మూడో క్లాస్ నాలుగో క్లాస్ చదివే వయసు అది. అయితే ఆ తర్వాత మా తాతగారు ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేయాలని సంకల్పంతో చేయలేక వారు గడ్డం అంతా పెంచుకుని వారు అలాగే చేయలేక కాలం చేశారు ఆ రోజుల్లో. ఆ తర్వాత మా తండ్రి గారు కూడా ఆ సంకల్పాన్ని కంటిన్యూ చేసినా వారి వల్ల కూడా కాలేదు. ఆ తర్వాత మూడో తరంలో మేము ఒక ఆలయం అందరం కలిసి గ్రామంలో ఒక కమిటీగా ఏర్పాటై ఆ కంచిరాజు సంజీవరావు గారు వారు సద్గురువులు, కంచి స్వామి వీరు కంచిరాజు సంజీవరావు గారు. ఈ ఈ వారు మా నాకు గురువు. వారు తొంభై నుంచి నాకు మొన్న మొన్న రెండు వేల పదహారు వరకు, వారు రెండు వేల పదహారులో వారు కాలం చేశారు. అప్పటి వరకు కూడా నాకు వారు నాకు గురువులు. వారు సంక ఇది పూనుకొని వారి యొక్క అన్వేషణలో వారి యొక్క సహకారంతో వారి ఆదేశాలతో ఈ కాల ఈ ఆలయంలో శివాలయాన్ని పంచాయతన క్షేత్రంగా ఏర్పాటు చేశాం. అంటే ఈశ్వరుడు విష్ణు స్వరూపంగా అమ్మవారు, అలాగే ఆ విష్ణు స్వరూపంగా సత్యనారాయణ స్వామి అమ్మవారితో, అలాగే అమ్మవారు ముక్తికాంత అమ్మవారుగా వారు నామకరణం చేశారు. అలాగే ముక్తేశ్వర స్వామి, అలా శివకేశవులు ఇరువురు ఈ ప్రధాన ఆలయంలో ఉంటూ ఉపాలయంగా సూర్యభగవానుడు, వీరికి అభిముఖంగా సూర్యభగవానుడు అభిముఖంగా సూర్యభగవానుడు ఉండి ఆ తరువాత నైరుతిలో నైరుతిలో గణపతి, అలాగే ఆ వాయువ్యంలో నాగేంద్ర స్వామి, ఇలా పంచాయతన క్షేత్రంగా స్వామివారు ఆ రెండు వేల ఐదులో వారు చేయటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో వారి పర్యవేక్షణలోనే, వారి అను అనుగ్రహంతోనే నవగ్రహ దేవతలను కూడా ప్రతిష్ఠ చేశాము. అలా ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో కాలభైరవుడు, భద్రకాళి వారు ఇక్కడికి వించేశారు. మా ఎలవేలుపు వీరభద్రుడు, భద్రకాళి వారు కూడా ఇక్కడ ఉపాలయాల్లో శివకుమారులుగా వారు ఇరువురు కూడా ఇక్కడ అభిముఖంగానే, స్వామికి అభిముఖంగానే ఇరువురు ఉండటం. ఇలా పంచాయతన క్షేత్రమే కాకుండా ఉపాలయాలు అందరూ స్వామి మూర్తులు అందరూ ఇక్కడికి విచ్చేయటం నిజంగా ముదావహం. ఈ Perikeedu గ్రామం, ఈ Perikeedu పరిసర గ్రామ ప్రజలందరి సహకారంతో, ఆర్థిక సహకారం ఇది. ఈ చిన్న గ్రామంలో అంత డబ్బు లేని చోటు ఇది అయినా కూడా పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఎవరి ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసుకుంటూ ఆర్థిక సహకారంతో ఈ గ్రామంలో ఈ స్వామివారు బాగా ఉజ్వలంగా ప్రకాశిస్తూ నేటికి రెండు వేల ఎనిమిదిలో నవగ్రహాలు, రెండు వేల ఇరవై ఒకటిలో వీరు, మొన్న రెండు వేల ఇరవై మూడులో ధ్వజస్తంభం, రాతి స్తంభం శిథిలమైనందున రాతి స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ఆలయం పెరుగుతూ దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారు ప్రకాశవంతంగా మనందరినీ ఆశీర్వదిస్తూ ఈ ఆలయం ఇలా నడుస్తుంది. చాలా ఈ గ్రామ ప్రజలు అలాగే పరిసర గ్రామ ప్రజలందరి భక్తులందరికీ ఇక్కడ ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పాలంటే అర్చకులు వారి తోడ్పాటు ఎక్కువ. అర్చకులు వారి తండ్రి గారు, ప్రధాన అర్చకులు సీతారామయ్య గారు, వారి పిల్లలిద్దరూ మహేష్, శ్యామ్ గారు, వాళ్ళు ముగ్గురు ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్య ధూపదీప నైవేద్యాలు, డబ్బులైతే ఇస్తారు దాతలు, అర్చన నిత్య అర్చన వాళ్ళు ఎంతో అనుష్ఠానంగా చేస్తూ ఉండటం వల్ల ఈ స్వామి ఇంకా తేజస్సుగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఈ అవకాశం నాకు రావటం కూడా, ఈ స్వామికి గురించి నేను చెప్పడం అవకాశం నాకు రావటం కూడా చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ మరోసారి ఈ గ్రామ ప్రజలందరికీ, పరిసర గ్రామ ప్రజలకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ స్వామి చరిత్ర చెప్పే అవకాశం నాకు రావటం ముదావహం, ఆనందం. స్వామికి నమస్కారం. ముక్తేశ్వర స్వామి. ఈ నామకరణం కూడా గురుదేవులే పెట్టారు. కంచిరాజు సంజీవరావు గారే ముక్తేశ్వర స్వామి ముక్తికాంతగా.
ఈ వీడియోలో గుడి ప్రాముఖ్యతని తెలుసుకున్నాము కదా. నెక్స్ట్ వీడియోలో ఈ గుడిలో జరిగే కార్యక్రమాలు మరియు ఉత్సవాలు గురించి తెలుసుకుందాం. Until then bye bye. నా ఛానల్లో వీడియోని మొదటిసారి చూసే వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.